నాదా శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయనా, నాదా సంబూరమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడి వాపేనా.
ఎంత చక్కని వాడు నా నుండి ఏ దేవుడు ఆపేనా?
శుద్ధ బంతల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సద్ది తిన్నట్టాయనా, నాదా సంబూరమనిపించనా, మనసుకు సంతోషమనిపించనా. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడి వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
ఇద్దరం ఉండేది మన ఇంటిలో బాల ఒకదాన్ని ఉండు వంటివా, నేను ఒంటరిగా బతకనైతి, నేను ఒకదాన్ని ఉండనైతి. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
ఇద్దరముగేది అటుకుడు ఇయ్యాల ఇద్దరిని రమ్మన్నది, మడ జంటగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నదే. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
ఇద్దరము చూసేటి ఆటిలు ఉంటాము, ఇద్దరిని రమ్మన్నది, మరణ జంటగా రమ్మన్నది, నన్ను ఒంటరిగా వద్దన్నదే. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడి వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
వంటి పోతంటే చూసేటి ప్రజలంతా మడ అన్న చెల్లాలన్నారు, మడాలు మొగలనరే. ఓ నాదా నువ్వు ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుడు వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
ఇద్దరు తీరేది ఆ ఎండి కంచముల ఒకదాన్ని తిను అంటివా, నేను ఒకదాన్ని తీరనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ నాదా ఎంత చక్కని వానివి, నా నుంచి ఏ దేవుళ్ళ వాపేనా.
ఎంత చక్కని వాడివి నా నుండి ఏ దేవుడు ఆపేనా?
నాదో భర్త లేని ఆడవాళ్లకు బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మగవాళ్లకు బాధలు ఎక్కువ అన్నారయ్యా.
కన్న తల్లి చూడవమ్మా సీతాలదేవి ఏమనుకున్నది? భర్త లేని భాగ్యము నాకేల, మొగుడు లేని మోక్షము నాకేలనుకున్నదా? కన్న తల్లి సీతాలదేవికి కళ్ళల్ల యమదూతలు కనబడుతున్నారు. కాలయముడు కన్న తల్లికి కళ్ళల్ల కనబడుతున్నాడా? నా భర్త లేని జీవితం నాకు అద్దనుకున్నది కన్న తల్లి సీతాలదేవి. కళ్ళల్ల యమదూతలు కనబడంగా కాలయముడు రమ్మనంగానే అమ్మా అయినా నా ప్రాణం పోయే కాలము దగ్గరికి వస్తుంది. నా ప్రాణం పోయే ముందు నా కొడుకు శివసేన రాజు, నా బిడ్డ శివలీల దేవిని, నా పెద్ద కొడుకు బాలవతి రాజు కొడుకు చేతుల్లో పెట్టి నా ప్రాణం తీసుకుంటానన్నది. కన్న తల్లి చూడు, కన్న తల్లి సీతాలదేవి ఇద్దరు పిలగల్ల పట్టుకొని కన్న కొడుకుల వేడిగా జన కొడకా బాలవతి రాజా కొడుకో, కొడకా సూర్యసేన రాజా కొడకా, కొడకరార కన్న కొడకా కుమారా, కొడకరార కన్న కొడకా కుమారా, కొడకరార బాలవతి మహారాజా, చిన్న కొడక సూర్యసేన మహారాజా కొడుకో కొడక మీకు జన్మనిచ్చిన తండ్రి మీ తండ్రి సిరకబోయిన మహారాజు ప్రాణం పోయింది కొడుకో. ఇక కొన్ని గడియలైతే తుదకు నా ప్రాణం పోతుంది. కళ్ళల్లో యువదూతలు కనబడుతున్నారు రా కొడుక. కొడక బాలవతి రాజా, చిన్న కొడక సూర్యసేన రాజా, ఏడాది కొక్క దినము రా కొడుకో. మీకు అన్నజనులకు వచ్చేదేమంతమైనట్టు రాగిట్ల పండుగ వచ్చినాడు. మీరు మంది ఒక తాను కొడుకో. మీ తోడ నేను తమ్ముణ్ణి కన్నా, మీ తోడ నేను చెల్లెని కన్నరా నాయన. మీ తమ్ముడు శివసేన రాజు, మీ చెల్లె శివలీలదేవి కొడుకో. మీ చేతుల్లో పెడతా ఉన్నా కొడుకులాలో, మీ చేతుల్లో పెడతా ఉన్నా కొడుకులాలా, మీరు సాదుకుంటే పుణ్యమురా నా కొడుకు, చంపుకుంటే పాపమురా నా కొడుకు. అయ్యో ఎంగిల్లోడ తిట్టకుండ్రి కొడుకులాలో, అయ్యో ఎడమ చేత కొట్టకుండ్రి కొడుకులాలా. కొడకా బాలవతి రాజా, కొడకా సూర్యసేన రాజా, నువ్వు తండ్రి కావాలి, నీ భార్య పూలవతి దేవి తల్లి కావాలి కొడుక. కరుడు రావంత అయింది కానీ సాదుకునే బాకి దేవుడు ఇయ్యలేదు రా అయ్యా.
ఎందుకో ఇప్పుడు ఏకియా కొడుకురారా కొడుకు, బాలవతి రాజా, కొడుకురారా కొడుకు, కులసేన రాజా.
కొడకరారా బాలవతి రాజా కొడుకరారా కొడుకు సూర్యసేన రాజా. కన్న తల్లి చూడవమ్మా, సీతాలదేవి కొడుకు శివసేన రాజు చిన్న బిడ్డ శివనీలదేవిని ఇద్దరు పెద్ద కొడుకుల చేతులు పెట్టింది. కొడుకులారో సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపం కొడుకా.
అమ్మా ఏడవకమ్మా.
కొడుకులార నా ప్రాణం పోతున్నదాని తల్లి విలవీల కొట్టుకొని ఓ దేవుడు
అయ్యో వీరవీరోడుగోని ఓ దేవుడు,
ఆ కొడుకుల పాదాల కాడ అవ్వలారా
అయ్యో కొడుకుల బాలారి కాడ ఎవరారా,
తల్లి ప్రాణాలు వచ్చే ఓ దేవుడు.
అయ్యో ప్రాణయ్య ఓ దేవుడు.
విలా విల కొట్టుకొని ప్రాణం పోయిన ఓలే, ఆ కన్న తల్లి కన్న తండ్రి ప్రాణం పోయిన ఓలే, అవ్వాలెమ్మని పెద్ద కొడుకు బాలవద్ది రాజు గదవ కింద చెయ్యట్లేవైతే కళ్ళల్లోకి వెళ్ళి ప్రాణం పోయింది.
ఆ ఆ ఏ
ఇద్దరు కొడుకులు ఓ ఓని ఎడతాను.
ఆ
అసికాంతుల పసివిల్లల కూనమ్మ గురుదుల నెత్తురు ముద్దల తీసి మా చేతులు పెట్టిన ఇరవై రెండు రోజుల పిల్లలు
ఆ ఆ ఆ
అని ఏడుతంటే చూడు. మరి గప్పుడు చావు కబురాగది, సర్కారు రకం ఆగది.
ఏ
వండిన కుండ ఇంట్లో ఉండద్దు, చనిపోయిన పీనుగా సంద పీనుగా అవుతుంది
ఆ
అని కాట్నాల గడ్డకు తీసుకుపోతామని ఎండుకట్ట తీసుకొచ్చిండ్రు.
ఏ ఏ
ఏ ఎండుకట్ట తీసుకొచ్చిండ్రు.
ఆ
మరి కాట్నాల గడ్డకు కాట్నం పేర్చింది.
ఏ
పచ్చికట్ట తీసుకొచ్చి ఇంటికాడ రెండు పేడలు కట్టింది.
ఆ
రెండు నిలువులు ఆరు అడ్డాలు కట్టి ఈనాడు డమడమ డమడమ డప్పులు మోగుతున్నాయి.
ఆ
రెండు శవ ఏ
ఏ
రెండు శవాలు తీసిండ్రు, పేడల వంట పెట్టింది,
ఆ
కమ్మరిక్కలతోటి కట్టు కట్టింది. ఇంటికి ఏనాడు చూడు, తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు.
ఆ
ఇద్దరు ఆ చెల్లెను తమ్ముణ్ణి చిన్నోని చేతిలో పెట్టి పెద్దోడు బాలవతి రాజు అగ్గికుండ పట్టుకొని గోవిందా నరయ్యా జోడు
ఆ
పేడలు లేపినాడా గోవిందా,
గోవిందా నరయ్యా
జోడు పేడలు లేపినాడా.
విష్ణువీశ్వర బ్రహ్మ
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శ్రీహరి అన్నదమ్ములంట,
వారు చేసిన మహిమ చొప్పున మట్టి
బొమ్మలంట, మనవి మాయ జీవులంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శ్రీహరి కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మన గుయ్య మా కుంపటంట.
ఆ చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శ్రీహరి కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపాటంగా ఎవరు రారి అంట,
అరే గోవిందా నన్నరయ్యా జోరు పేడలు దింపినారా.
గోవింద నారాయణ జోడు బాడలు తెచ్చినారా.
అమలాల కలాల ఆలకించేడి దాతలాల అన్నలాల తమ్ములాల అతి రామజిలికలాల ఇప్పటికైనా అప్పటికైనా చూడుంది. మూడు తొవ్వలున్న కాడ దింపుడు గల్లం ఎయ్యన్నని పేడను దింపిండ్రు. ఎనుకున్నోళ్ళు ముందటి కత్తాన్రు, ముందటున్నోళ్ళు వెనక కత్తాన్రు. దింపుడు గల్లం అన్న ముచ్చట ఈనాడు పుట్టింది కాదు, పూర్వకాలం లోపల పుట్టింది. అరగంట లేటు కొరకు ఆఖరి చూపు కొరకు వెనక ముందటోళ్ళు అందటానికి అంటారు. చెవుల్ల నోరు పెట్టి విలువ అన్నవోలే పెద్దోడు బాలవద్ది అవ్వ బేటీ కట్టినాడా. పెద్దోడు బాలవద్ది రాజు సూర్యసేన మహారాజు పిలిచిండు. అమలాల చూడుండి, కావళ్ళు మోసటానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావాలని అంటారు. తడిపీలు గలై దానం కావాలి కానీ పొడిపీలు గలై దానం కావద్దు. ఆడివిల్లలు ఏడితే ఐదు కనసినగులు ఎదబొచ్చ మీద పడితే సచ్చిన జీవికి సరగమందు దాని. ఓ అవ్వా, నువ్వు కోటి నోవులు నోవినవు, కొల్లారికి పళ్ళు కట్టినవు, బిడ్డలుగా అన్నావు కానీ ఇరవై రెండు రోజుల నాడు నువ్వు చచ్చిన వారి. ఓ చెల్లే శివలీల దేవి చివరిసారిగా అమ్మను చూసుకో అయ్యను చూసుకో అని చెల్లేను తీసినాడా అవ్వాయల మీద వేసినా, చెల్లేను తీసినాడా అవ్వాయల మీద వేసినా. పేడ మీద వేయంగా చూడు ఇరవై రెండు రోజుల పిల్లకేమనక అవ్వ దచ్చిన గుర్తు అయ్య దచ్చిన గుర్తు ఆ పిల్లకు తెలవది. పాల కొరకు కన్న బిడ్డ అవ్వ తాతి వచ్చిన, పాల కొరకు కన్న బిడ్డ అవ్వ తాతి వచ్చిన. ఓ చెల్లే, నీ అవ్వ తన భయం నీకు ఇయ్యది చెల్లెలా. అవ్వ బాకి తీరిందే, అవ్వ రుణము తీరిపోతుంది, నీకు సర్వాలిస్తుందని అవ్వ తాతి చదువుతున్నవా చెల్లె. ఏడువే ఏడువే చెల్లంటే ఇరవై రెండు రోజుల పిల్ల ఎందుకు ఏడుతుంది? కిల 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 నవ్వుతంటే అటు ఇటు చూసినాడా చెల్లె చెంప గిన్నినాడా, చెల్లె చెంప గిత్తంగా క్యావన్నది. ఐదు కనిసినుకులు ఎదబొచ్చ మీద పడితే అప్పుడు సచ్చిన జీవి అవ్వ జీవి సర్గం అందుతుంది నావ్వా. అవలాల చూడుండ్రి, మనకు కొడుకులు పుడితే ఏమో పెడతారు, బిడ్డలు పుడితే ఏమో పెడతారని కాదు. ఈ మానవునికి పంచ ప్రాణాలు ఉంటాయి. పంచ ప్రాణాలంటే కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. మనం కొడుకుల మీద బిడ్డల మీద అఘోరమైన ప్రేమ పెంచుకుని కొడుకులకి ఏదన్నా ఆపదచ్చిందనుకో, అయ్యో నా పంచ ప్రాణాలు అంటాం. అట్లా కాకుండా కానీ గోడ సాటుకుంటే ఏందైనా పంచప్రాణాలు బెదిరించి అంటారు. అవే మనిషికి పంచ ప్రాణాలు, ఐదు జీవులు. మన ప్రాణం పోయేటప్పుడు యమధర్మరాజు యమపాశం పట్టుకొని కాలపాశం పట్టుకొని మన దగ్గరికి వస్తే మన ప్రాణం తీసుకుపోయేటప్పుడు, నాయన యమధర్మరాజు నీకు దండం పెడతా, నా కొడుకులు లేని సమయంలో, నా బిడ్డలు లేని సమయంలో, నా కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు ఎవ్వరు లేని సమయంలో నా ప్రాణం తీసుకుపోతావా తండ్రి అని కోతి కోతి దండాలు పెట్టిన యమధర్మరాజు ఇచ్చిపెట్టడం మన జీవనాన్ని ఒక జీవనం పట్టుకొని యమలోకం పోతుంది. రెండో జీవి ఇట్లా అలికేసిన ఆకిలి ఉంటుంది. మనం దర్వాజా కాడ దోరణపాకులు పెడతాం, ఆ దర్వాజాకి ఇడుపులు పెడతాం. ఆ ఇడుపుల కాడ రెండో జీవి కావలి కూర్చుంటది. నా చావు కబురు ఏ ఊరోళ్ళకి అందింది, ఏ వాడ కట్టులో తెలిసింది, నా కొడుకులు నా కోడళ్ళు అందరు ఏడుతాను ఓదార్చమని చెప్పి ఇడుపుల కాడున్న జీవి అల్లాడుతుంది. రెండో జీవి ఇక్కడ ఉంటే మూడో జీవి పోయి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. నా కొడుకులు దినదినం నాడు ఏం తెస్తారు, మూడొద్దులు ఏం తెస్తారు, ఐదొద్దులు ఏం తెస్తారు, తొమ్మిదొద్దులు ఏం తెస్తారు అని కాట్నాల గడ్డకు పోయి కావలి కూర్చుంటది. నాలుగో జీవి అగ్గిపట్టిన వాళ్ళు ఆడోళ్ళు అయితేనేమో ఎదవీది ఉంటుంది, మగవాళ్ళు అయితే ఎంట్రక అవతారం మీద శిరసు మీద ఉంటుంది. నాలుగు జీవులు ఇవి. ఐదో జీవి తర్వాత మరి ఏనాడు ప్రాణం పోయిన తర్వాత దానం చేసి వచ్చిన ఓలే ఈ అగ్గిపట్టిన వాళ్ళను పదకొండో రోజు రాక ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనియరు. నిండు కుండల అన్నము తొలిబుక్క అవ్వ పేరు మీదనో అయ్య పేరు మీదనో బందుకు పెడతారు, పిండాలలో పెట్టండి. ఇక మూడొద్దుల పక్షికి పెట్టడానికి ఏనాడు అన్ని రకాల పట్టుకపోయి కాట్నాల గడ్డకు ఏనాడు వంటలు చేసి ఏడాకుల ఇస్తారు పుట్టి, నాయన నువ్వు ఏదన్నా అవతారం మీద వెళ్ళి వచ్చి ఏనాడు ముట్టినవనుకో మాకు నిమ్మలం అవుతుంది, నీకు నిమ్మలం అవుతుంది నానా అని చెప్పి అందరాకం అన్ని రకాల పెట్టి మొక్కుదే ఏ అవతారం మీద రాకుంటే నా తండ్రి జీవి గగనాల మీద గ్రహ పిశాచై తిరుగుతుందో, కొడుకుల వీధి కొట్టుకుంటుందో, బిడ్డల వీధి కొట్టుకుంటుందో, మనవల మనవరాళ్ళ వీధి కొట్టుకుంటుందని చెప్పి మళ్ళా మళ్ళా నీళ్ళు ఆరగించుతారవ్వా. ఏదన్నా అవతారం మీద ముట్టిందనుకో నీళ్ళు ఆరగించి నీళ్ళ మునిగి ఇంటికి వస్తారు. కొందరు తెలిసిన పెద్ద మనుషులు కొడుకా మీ అయ్యకే ముట్టింది అంటే ముడితేనేమో ముట్టింది అంటారు, ముట్టకుంటే నా తండ్రి జీవి ఎంత కొట్టుకుంటుంది, ఏం ముట్టలేని ఓహో అని ఏడ్చుకుంటే ఇంటికి వస్తారు. అట్లా ఐదొద్దుల పక్షికి పెట్టి తొమ్మిదో రోజు నాడు కార్యకర్తలు జరిపించుకుంటారు. పదకొండో రోజు నాడు ఇట్లా పండుగలు చేస్తారు. పదకొండో రోజు నాడు ఇట్లా పండుగ చేస్తా మొదలు యమధర్మరాజు దగ్గర పోయిన జీవి, నాయనా యమధర్మరాజా, నేను చనిపోయిన రోజు నా చావు కబురు కొందరు అందింది, కొందరికి అందలే. ఇవాళ నా చుట్టాలు, నా బాంధవులు, నా కొడుకులు, నా కోడలు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు నా పేరు మీద పండుగ చేస్తానని చెప్పి యమధర్మరాజుతోటి పోరు పెట్టుకుని ఏదో అవతారం ఎత్తుకొని ఏనాడు దినవారం రోజు ఇంటి చుట్టూ తిరుగుద్దట ఆ జీవి.
ఇక దినవారం వెళ్ళిన పోలే నెలమాసికం దగ్గరికి వస్తుంది. అవలాల చూడుంది, నెలమాసికం దగ్గరికి వచ్చిన వాళ్ళు ఐదారుగురు అన్నదమ్ములు ఉన్నారనుకో, ఆ ఐదారుగురు అన్నదమ్ములు ఏమంటారు, ఏ నెలమాసికం ఇక్కడ కాదు కాళేశ్వరం కాడ పెడదాం మనం, నెల నెలకు బియ్యం ఇచ్చిన ఏంద్ర ఇదేంద్ర రామాయణం, లేదు మనం దినవారం రోజు నీ చుట్టాలకు నా చుట్టాలకు బొక్క కాడ వచ్చింది, లొల్లి కళ్ళు కాడ వచ్చింది, లేదు లేదు ఆరళ్ళకు పడతలేదు అన్నదమ్ములకు పడతలేదు అని చెప్పి ఒకేసారి కాళేశ్వరం కాడ ఇచ్చేద్దామంటారు. చనిపోయిన జీవికి నెలకొక్కసారి ఆకలి అవుతుంది. మనం మూడు పూటలు అన్నం ఒక్కసారి తింటామా? కాబట్టి నెల నెలకు కాళేశ్వరం పోయి ఇచ్చినా ఏ తప్పు లేదు, కానీ ఒక్కసారి ఇచ్చా తప్పు. ఈ అన్నదమ్ముల వాడికి ఏం చేస్తారే, నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో బియ్యం, నా ఇంటికాడ నేనే బియ్యం ఇచ్చుకుంటానని ఎవరింటికాడ వాళ్ళు బియ్యం ఇచ్చుకుంటా అంటే, ఎవరింటికాడ వాళ్ళు బియ్యం ఇచ్చుకుంటా అంటే చూడుంది అవ్వ, చనిపోయిన జీవితం ఆడుతుంది.
అయ్యయ్యో
ఒరి కొడుకులాలా మీకు గింత పరపక్షాలు ఎందుకు కొడుకో, నేనేం సంపాదించిన కొడుకా, నేనేం కొంట వేయినరా అయ్యా, మీరేం సంపాదిస్తారు, మీరేం కొంట పోతారు. మానవుడు ఎంత సంపాదించినా కూటి కొరకే, ఎన్నాళ్ళు బ్రతికినా కాటి కొరకే, లక్షలాధికారైన గాని లవణమంత అన్నమే తింటాడు గాని మెరుగు బంగారం ఎవడి మింగడు కొడుకో. నేను ఏ కొడుకు పోసింది తాగాల కొడుక, నేను ఏ కొడుకు పెట్టింది తినాల కొడుక, మీరందరూ ఒక కాడ కూర్చుండి మీరో బుక్క తిని నాకో బుక్క పెడితే నాకు నిమ్మలవాము మీకు నిమ్మలవాము రాయ్యా అని చనిపోయిన జీవి ఏనాడు అల్లాడుతుంది. నెల నెలకు నెల నెలకు బియ్యం ఇత్తంటే చూడుండి, ఏడాది మాసకము దగ్గరికి వత్తదవ్వా. ఏడాది మాసకము దగ్గరికి వస్తే ఈ నాలుగు జీవుల పట్టుకొని ఐదో జీవికి స్వర్గం పోతా అంటది. పోంగ కొడుకులాల ఇవారం నెల నెల కాకలైంది కానీ ఈ కాంచెల్లి ఏడాదికి ఒక్కసారి నాకు ఆకలైతుంది, పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు మీరు ఇక్కడ బియ్యం ఇస్తేనే మాకక్కడ అన్నం కొడుకాని ఈ నాలుగు జీవుల పట్టుకొని ఐదో జీవి స్వర్గం పోతంటే భగవంతుడు కళ్ళ చూసి ఈ నాలుగు జీవుల ఏదో అవతారం ఎత్తితాడు. కుక్కో నక్కో పిల్లో ఎలుకో ఏదో అవతారం ఎత్తిచ్చి ఒక జీవిని స్వర్గం నుంచుకుంటాడు. పెద్దలకచ్చే మనం పెత్తరమాస రోజు పెద్దల పేరు మీద మనం ఇక్కడ బియ్యం ఇచ్చినామనుకో, అక్కడ ఆ జీవుల పిలిచి పీటేసి వటా వృక్షము కింద కూర్చుండబెట్టి ఆ జీవులకు అన్నం పెడతారాట. మనం ఇక్కడ బియ్యం ఇయ్యకుంటే వాళ్ళకి అక్కడ అన్నం బంద్. అవలా చూడుంది. కొందరు తాగుబోతోళ్ళు ఉంటారు, తిరుగుబోతోళ్ళు ఉంటారు, పిచ్చోళ్ళు ఉంటారు. వానికి పున్నము తెలియదు, అమావాస్య తెలియదు, వానికి అమ్మయ్య పేరు మీద బియ్యం ఇచ్చుడు అనేదే వానికి తెలియదు. వాడిక్కడ బియ్యం ఇయ్యకుంటే స్వర్గలోకం లోపల నీ కొడుకు నీ బియ్యం ఇయ్యలేను, బంధుకు నిలుసొమ్మంటే చనిపోయిన జీవులు దల్లాడుతాయి. నా కొడుక నేను ఏడాది బట్టి ఎదురు చూస్తున్న కొడుక, నా కొడుకు బియ్యం ఇస్తే నాకు బుక్కెడన్నం అనుకున్న కొడుక, మళ్ళా ఏడాది రాక నా పేగులు ఆకలో ఆకలని మొత్తుకుంటాయి కొడుకు. నువ్వు తినంగా కింద వేయినంత కాదు, నీ పిల్లగళ్ళు తినంగా కింద వేయినంత కాదురా అయ్యా. అవలాల చూడుంది, మనం పది మందిని కలిసి కలువనో కొయ్యనో నాటయ్య పోతే తొమ్మిది మంది సర్ది తెచ్చుకుంటారు. ఒక్కరు సర్ది తెచ్చుకోకుంటే ఈ తొమ్మిది మంది మనిషికో బుక్క తీసి తీసుకురానామె పెడితే తీసుకురానామకు అన్నం ఎక్కువైతుంది, తీసుకొచ్చిన వాళ్ళకు అన్నం తక్కువ అవుతుంది. ఇక్కడ మనం అన్నం పెడితే తింటారు కానీ స్వర్గలోకం లోపల పరాయి వాళ్ళు ఇచ్చిన బియ్యాన్ని తిననీయరు. నీ కొడుకు నీకు బియ్యం ఇయ్యలే బంధుకు నిలుసమ్మంటారు. అందుకొరకే ఎంత లేకిడోళ్ళైనా ఎంత ఉన్నోళ్ళైనా కానీ పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు పెద్దల పేరు మీద బియ్యం ఇయ్యన్నంటారు. అవే మనిషికి పంచ ప్రాణాలు, ఐదు జీవులు అంటారు. దింపుడుగా కాంచెల్లి చూడు చెల్లెనెత్తుకొని తమ్మున్నెత్తుకొని కాట్నాల గడ్డాకే ఓ రామా, కాట్నాల గడ్డాకే ఓ రామా, వారు వత్తయి ఉన్నారా ఓ రామా. చింతై సాగల సిరిగంధపు చెక్కలు, యాభై సాగల మరి గంధపు చెక్కలు ఆకాశానికి దానిని మిగిలిన పెట్టిండు. కాట్నాల గడ్డల చూడు మరి రెండు నిలువులు ఆరు అడ్డాలు పెట్టిండు. మరి ఆ చోట వారేసి మరి ఆ సిరిగంధపు చెక్కల్లో ఏనాడు భార్య భర్తల వండ పెట్టిండ్రు, రెండు పోటు ముద్దులు పెట్టిండ్రు. పెద్ద కొడుకు అగ్గాంట పెడితే బర్ర బర్ర ఏనాడు కాలి కూలు తన కాట్నాలు కాట్నము కాలి కూలనే కానీ పిలా ఆయన ఎగురుతో బాగున్నట్టున్నది.
ఓ పిలబోయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.